Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధుడు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనమును అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రియ సహోదరి సహోదరులరా, మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు, లేదంటే ఆయన ఎలాగు పరిశుద్ధుడో ఒక్కొక్క మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఊరికే పరిశుద్ధుడు అని చెప్తే సరిపోదు, దానికి ఆధారాలు, దానికి రుజువులు, దానికి కారణాలు తెలియచేయాలి. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది, రక్షకుడైన Jesus Christ వారు పరిశుద్ధుడుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎలాగు పరిశుద్ధుడో గత కొన్ని వారాలుగా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒకటి రెండు మనం గుర్తు చేసుకుంటే, ఆయన అబద్ధం ఆడేవాడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన అక్రమం చేసే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన సత్యవంతుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. స్వభావ సిద్ధంగా ఆయన నమ్మదగిన వాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధతలో మహనీయుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధతలో ఆయన సాటి లేనివాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన పాపమే చేసే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఇక్కడ మనం చదువుకునే ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. చీకటి పాపానికి సాదృశ్యంగా ఉంది. దేవుడు వెలుగులో ఉండినవాడు.
చీకటిలో ఉండినవాడు కాదు. అందుకే ఆయన పరిశుద్ధుడు. ఎందుకు పరిశుద్ధుడు అంటే ఆయన వెలుగులో ఉన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు, కొంత మాత్రం, కొంత కూడా లేదు. మనం కూడా ఒకవేళ ఆయనతో నడుస్తున్నామని నమ్ముకున్న విశ్వాసమైన మనం ఆయనతో నడుస్తున్నామని చెప్పినా, ఒకవేళ మనం చీకట్లో కనుక నడిస్తే, ఆయన వెలుగులో నడుస్తున్నామని చెప్పుకుంటున్న విశ్వాసులమైన మనము చీకటిలో నడిస్తే మనలో సత్యము లేదంటున్నారు. సత్యము లేకపోతే పరిశుద్ధత లేదు. కాబట్టి ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఆయన వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడనే మాట ఒకటి మనము ఉదయకాలం మందు మన మనసులో ముద్రించుకోవాలైతే, దానికి రెండవ మాటగా ఏంటి అంటే, అది కూడా చాలా ప్రాధాన్యమైన మాట ఏంటంటే, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. మనము చదువుతాం కదా, ఆశ్చర్యకరమైన, మనము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము మనల్ని ఆయన రాజులైన యాజక సమూహంగా మనల్ని ఆయన సమకూర్చినట్లుగా లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనందరం ఒకప్పుడు చీకటిలో ఉండిన వారమే, మనందరం ఒకప్పుడు పాపంలో ఉండిన వారమే. అయితే ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. ఆ మాట చాలా శ్రేష్టమైన మాట. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి. ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, మనందరం ఒకప్పుడు చీకటిలో ఉండిన వారము, మనందరం ఒకప్పుడు పాపములో ఉండిన వారం, మనందరము దేవుని వెలుగులో ఉండిన వారం కాదు. దేవుని వెలుగులోంచి మనం బయటికి వచ్చిన వారం, అవిధేయులుగా అయిన వారం, పాపానికి దాసులమైన వారం, చీకటిలో నివసిస్తుండగా వెలుగైన ఆ దేవుడు ఈ లోకానికి వచ్చాడు. లోకములో వెలుగును నింపటానికి కనుక కనిపించే ఈ లైట్లు, మనకు కనిపించే ఈ సూర్యుడు చంద్రుడు ఈ లైట్లు కాదు, కానీ ఆయన ఆత్మీయంగా పాపములో ఉన్న చీకటిలో ఉన్న మానవాల్ని పాపపు చీకటి నుండి వెలుగులోనికి, పరిశుద్ధత అనే వెలుగులోనికి తీసుకురావడానికి ఆయన ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో మనందరి కోసం ఆయన చనిపోయాడు. అందుకే ఆయన చనిపోయినప్పుడు చిమ్మ చీకటి కందిందని సిలువ మరణం అప్పుడు ఆయన గురించి వర్ణిస్తాడు. ఆ మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల వరకు చిమ్మ చీకటి అయినట్లుగా ఆయన చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వెలుగుమయమై ఉన్న దేవుడు మరణిస్తున్నప్పుడు వెలుగు కర్త, ఆదికాండం మొదటి అధ్యాయంలో సూర్యుడు చంద్రుడు వెలుగును సృష్టించిన వాడు ఆయనే, వెలుగుకు కర్త ఆయనే, వెలుగును సృష్టించిన వాడు ఆయనే, వెలుగును నడిపిస్తున్నవాడు కూడా ఆయనే.
ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు. అయితే మనం ఆ చీకటిలోంచి వెలుగులోనికి రావడానికి ఆయన ఈ లోకానికి వచ్చి కలువరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఆయన చనిపోయి తిరిగి లేచడం ద్వారా మనం కూడా చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చాం. అదే మాటని ఈ ఉదయకాలం మందు మనం చదువుకున్నాం. ఏంటది? ఆయన వెలుగుమయమై ఉన్నాడు. ఆయన వెలుగుమయమై ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. ఎవరైతే చీకటిగా ఉంటారో, చీకటి స్వభావం కలిగి ఉంటారో, చీకటి లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళు పరిశుద్ధులుగా పిలువబడలేరు. పరిశుద్ధులుగా పిలువబడాలి అంటే ఒక అర్హత కావాలి. ఫలానా దేవుడు పరిశుద్ధుడు అంటే ఆ కొన్ని అర్హతలు కావాలి. అదే వెలుగుమయమై ఉండుట. రెండవది, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. మూడవ మాట, ఒకవేళ మనము వెలుగులో నడుచుకున్నామని చెప్పి ఒకవేళ చీకటిలో ఉంటే సత్యము వాళ్ళలో ఉండదు. అంటే పరిశుద్ధతలో ఒక లక్షణం సత్యవంతుడుగా ఉండటం. మన దేవుడు సత్యవంతుడు. ఒకవేళ చీకటిలో ఉంటే సత్యం కాదు, అసత్యం అయిపోతుంది. అయితే ఆయన అసత్యం కాదు, ఆయన చీకటి దేవుడు కాదు, కానీ ఆయన వెలుగుమయమై ఉన్నాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అనే మాటను కూడా ఆయన గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు. కాబట్టి ఆయన పరిశుద్ధుడు. మన దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు అంటే ఆయన వెలుగుమయమై ఉన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. మన దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు అంటే ఆయనలో చీకటి ఎంత మాత్రమూ లేదు కాబట్టి ఆయన పరిశుద్ధుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. దేవుడు పాపము లేనివాడు కాబట్టి, చీకటి లేనివాడు కాబట్టి పరిశుద్ధుడుగా ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడని చెప్పి ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు కాబట్టి ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకొని మనల్ని వెలుగులోకి నడిపించిన ఆ పరిశుద్ధుని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. మన దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు అంటే ఆయన వెలుగుమయమై ఉన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. కాబట్టి అలాంటి పరిశుద్ధ దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరు ఏ విధంగా పరిశుద్ధులో మాకు జ్ఞాపకం చేస్తున్నందుకు వందనములు. మీరు వెలుగుమయమై ఉన్నందుకు మీరు పరిశుద్ధులైనా, మీరు చీకటి ఎంత మాత్రమూ లేనందువలన మీరు పరిశుద్ధులుగా కనిపిస్తున్నారు. అందుకే మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ, ఇలాంటి పరిశుద్ధ దేవుణ్ణి దేవుడిగా కలిగి ఉన్నందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.